కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో ఎల్లమ్మ ఆవరణంలో మెడికల్ కాలేజీలపై ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా కోటి సంతకాల కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే వై బాలనాగిరెడ్డి ఆదేశాల మేరకు ముఖ్య అతిథులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యదర్శి మురళీ మనోహర్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం ఆయన మండల నాయకులతో కలిసి గ్రామంలో ఎల్లమ్మ ఆవరణంలో సబ్ రిజిస్టర్ కార్యాలయం ముందు బెట్టప్ప గౌడ్, జగదీష్ స్వామి, మంగమ్మ, కాంట్రాక్టర్ నాగరాజు, నాడిగేని వీధి నందు నాగరాజు, కడేపాలెం నందు ఎంపీపీ ఈరన్న, బుల్లి నరసింహులు, సిద్ధపాలెం మారెమ్మ ఆలయం ముందు గానుగ వీరస్వామి, కొరివి నాగరాజు, రైల్వే గేటు సమీపంలో కట్టెల నరసింహులు, వడ్డే వీధి నందు బాపూర మంజీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా సభ్యులు ఉప్పరి కృష్ణ, బోయ రాముడుతో కలిసి వీధి వీధిలో సంతకాలు చేయించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో విజయవాడ, రాజమండ్రి, ఏలూరు, మచిలీపట్నం, నంద్యాల, పాడేరు, పులివెందుల 2024-25లో ప్రారంభం కావలసినవి 4 మెడికల్ కాలేజీలు, ఆదోని, మార్కాపురం, మదనపల్లి, పిడుగురాళ్ల 2026లో 6 మెడికల్ కాలేజీలు ప్రారంభం కావలసినవి, అలంపురం, బాపట్ల, నర్సీపట్నం, పార్వతీపురం, పాలకొల్లు, పెనుగొండ కాలేజీలు గత వైఎస్ఆర్ ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్మాణం దశలో ఉన్నాయి. అయితే కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేసి ప్రైవేట్ వ్యక్తులకు అప్పజెప్పింది. అయితే పేద విద్యార్థులకు చదువు అందరాని దూరమైతోందని అన్నారు. ప్రజలకు ఉచిత వైద్యం కరువైందన్నారు. కావున గత ప్రభుత్వంలో ప్రభుత్వం ఆధ్వర్యంలోనే ఎలా అయితే కాలేజీలను ప్రారంభించిందో అలాగే ఇప్పుడు ఉండే ప్రభుత్వం కాలేజీల నిర్మాణం చేపట్టాలన్నారు. ఈ కార్యక్రమంలో కాలువ లక్ష్మయ్య, ఆకాష్ రెడ్డి, ఐరన్ గల్ సర్పంచ్ రామంజీ, వికలాంగుల నాయకులు తాయన్న, దిద్ది రామలింగ, దొడ్డి నరసన్న వీరితో పాటు వందల మంది పాల్గొన్నారు.